హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదేంది మనిషి కనపడకుండా ఈ కొత్త అవతారం అనుకుంటున్నారా? అది నేనే, అది నేనే, <laughs> అది నేనేనండి. మిషన్ కుడుతున్నాను. ఇప్పటి వరకు నా వరకే కుట్టుకొని మా పిల్లల వరకే కుట్టేదాన్ని. ఇంకా ఇక్కడ మా ఇరుగు పొరుగు వాళ్ళందరూ మాకు కూడా కుట్టచ్చు కదా అని అడుగుతుంటే సరే అని ధైర్యం చేశాను. కానీ ఎగ్జామ్ రాసిన తర్వాత పేపర్లో మార్కులు మనకు ఎలా రాసామా, మనకు ఎలాంటి మార్కులు వస్తాయని ఎంత టెన్షన్గా ఉంటుందో అంత టెన్షన్ నాకు ఉండింది. స్టిచ్చింగ్ చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా ఇస్తారని వెయిట్ చేస్తాను. కానీ చాలా హ్యాపీగా వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. అసలు మేము మీరు ఇంత బాగా కుడతారని ఊహించుకోలేదు మేము, బయట వాళ్ళకన్నా చాలా బాగా కుట్టారండి అని వాళ్ళు ఒక్క మాట చెప్పంగానే నాకు చాలా సంతోషం వేసింది. సరే మనకు కొంచెం అన్న ధైర్యం వచ్చిందిలే అని ఇంకా ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు ఈ విధంగా కొన్ని బట్టలు కుట్టాను కొంతమందికి, అందరూ బాగానే ఉన్నాయని చెప్తున్నారు. సరే ఇప్పుడు ఖాళీగా ఉంటున్నాం కదా, మా పిల్లలు ఇద్దరు బయట ఉంటున్నారు. సరే ఈ సమయాన్ని ఏదో ఒక రూపంలో మనం ఉపయోగించుకోగలగాలి అని ఇలాగా బయట వాళ్ళకి అప్పుడప్పుడు ఒక్కొక్కటి కుడతామని చెప్పి ఇలా ట్రై చేస్తున్నానండి. ఇందులో నేను సక్సెస్ అవ్వాలని మీ అందరూ నన్ను విష్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.